తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. ఏంటి ఇంకేంటి? 4 Sides TV app, download it.
నమస్తే, నేను మీ Avinash Janagama. Welcome to 4 Sides TV. ఇవాళ ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్తో వచ్చా వాస్తవానికి నేను. రైట్, ఈ వీడియోపై మీ కామెంట్స్, మీ సజెషన్స్, మీరు ఇంకేం చెప్పాలనుకున్నా సరే కింద కామెంట్ బాక్స్ ఉంది. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా చిన్నగా కోరుతా ఉన్నాం. అయితే telangana లో ఉన్నటువంటి మందు ప్రియులు, మందు బాబులకి ఒక పెద్ద షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. స్పెషల్గా టు the brand lovers, ఏదైతే బ్రాండ్ ఉందో ఈ బ్రాండ్ ప్రేమికులకు మాత్రం చాలా పెద్ద సాడ్ న్యూస్ అనే చెప్తా ఉన్నా నేను. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అని అంటే, I mean ఈ బ్రాండ్ని స్పెషల్గా నమ్మేటువంటి వాళ్ళు, ఈ బ్రాండ్ని బాగా ఇష్టపడేటువంటి వాళ్ళు చాలామంది నాకు కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా. సరే, basically what brand I'm talking అనేటువంటిది చెప్పే కంటే ముందు కాకపోతే మీ మనసుని కాస్త హార్ట్ చేసుకోండి, అంతకుమించి ఇంకా ఆప్షన్ లేదు. Kingfisher, king of beers అంటారు కింగ్ ఫిషర్. అట్లే హైనకిన్, దీని స్పెల్లింగ్ కరెక్టో కాదో నాకు తెలియదు, హైనకిన్. ఈ రెండు బియర్స్ ఇకపై telangana లో దొరకవు. కారణమేంటి? సింపుల్గా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మీదకి తోసేసేటువంటి ప్రయత్నం అపోజిషన్ పార్టీస్ చేస్తూ ఉన్నాయి. కానీ దీనికి కారణం 2019 2020 అనేటువంటి సంవత్సరం నుంచే మొదలైంది. ఇక్కడ కారణం కూడా చూపిస్తా చూడండి. ఇది యునైటెడ్ బేవరేజెస్ అనేటువంటి సంస్థ క్లియర్గా రాసినటువంటి లెటర్. ఏమని రాసిందో చూద్దాం ఇప్పుడు. సో వాళ్ళు ఏం రాస్తున్నారు అని అంటే ఇక్కడ 2019 2020 మార్క్ చేసినా చూసుకోండి. రైట్, జనవరి 8, 2025 అంటే ఈ రోజు, ఇవాళ ఎంత 8th. So 8th రోజు ఆ కంపెనీ నుంచి వచ్చినటువంటి లేఖ ఇది. ఇది ఎవరు రాసిర్రు? నిఖిల్ మల్పాని అనేటువంటి వ్యక్తి. And who is the company secretary and companies officer, compliance officer, company secretary and compliance officer రాసినటువంటి లేఖ to BSE limited, script code 5,32,478. బిఎస్సికి రాశాడు ఆయన. ఏమని రాశాడు? Dear sir, disclosure under regulation 30 of SEBI listing obligations and disclosure requirements regulations 2015 SEBI listing regulations కింద ఆయన క్లియర్గా రాసిన 2025లో ఉన్నటువంటి ఆ రెగ్యులేషన్స్ ఎప్పుడైతే వచ్చాయో అప్పటిది. National Stock Exchange of India, script code UBL అంటే యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ అనేటువంటి సంస్థ నుంచి రాసినటువంటి లెటర్ ఇది. సెబీ రూల్స్ ప్రకారమా మళ్ళీ చెప్తా ఉన్నా. In compliance with regulations 30 of the SEBI listing regulations, we wish to inform that the company has decided to suspend the supply of its beer to Telangana Beverages Corporation Limited TGBCL with immediate effect.
కారణం ఏంది అని రాస్తుండదు చూడరు. This decision of the company has arisen because TGBCL, Telangana Beverages Corporation Limited, has not revised the basic price of the company's beer since 2019 and 2020, resulting in huge losses in the state and significant overdues. అంటే పెండింగ్ బకాయిలు మస్తున్నాయి, అదే కాకుండా వీళ్ళు రేట్లు పెంచుతా అన్నారు, రేట్లు పెంచుతలేరు telangana రాష్ట్రంలో అని రాశారు. రిమైనింగ్ అన్పెయిడ్ బై TGBCL, ఇంత లాస్ వస్తున్నా మాకు ఇప్పటివరకు గవర్నమెంట్ ఏదైతే పైసలు పే చేయాలో అది మాకు ఇంకా పే చేయలేదని చెప్తారు. For the past supply of beer by the company. As a result, the continued supply of our beer to TGBCL has been rendered unavailable, unviable. దాని అర్థం మేము ఇక్కడ లేదు, మా సప్లై లేదు అని చెప్తున్నారు, అన్వేయబుల్ అని. Kindly take the same on your record. సెబీకి రాసిర్రు ఇది. Thanking you for United Breweries Limited, Nikhil Malpani. అంటే ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు ఇంకా మాకు వీళ్ళు పే చేయలేదు, మేము ఇప్పటికే చాలా లాస్లలో ఉన్నాము అని అంటే వీళ్ళు ఇంకా telangana బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి మాకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు ఇంకా రాలేదు కాబట్టి మేము బియర్ సప్లై ఆపేస్తున్నాం అని అన్నారు. దాంతోపాటు మా ఈ లాస్ రావడానికి కారణం ఏంది, 2019 2020 నుంచి మాకు ఏదైతే రేట్లు పెంచుకోవడానికి ఆపర్చునిటీ ఇవ్వాలో ఆ ఆపర్చునిటీ ఇక్కడ telangana government మాకు ఇవ్వలేదు అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. 2019 నుంచి 2023 దాకా ఉన్నటువంటి గవర్నమెంట్ ఏందే, BRS party government, BRS government ఉండే. మరి ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎందుకు ఏం చేశారు? ఇప్పుడు మొత్తుకుంటారు ఈ తాగుబోతుల సంఘం వాళ్ళు అందరు కలిసి. I'm sorry for using that. కాకపోతే తాగుబోతులను ఎంకరేజ్ చేసిన పార్టీ, తాగుబోతులను తయారు చేసిన పార్టీ, telangana తాగే పార్టీ, telangana రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రంగా తయారు చేసింది వీళ్ళు. పెద్ద ఎత్తున సంవత్సరానికి 40,000 కోట్ల ఆదాయము వచ్చేలాగా తయారు చేసింది ఎవరు? అంత పెద్ద ఎత్తున తాగుబోతులను తయారు చేసింది ఇగో ఈ పార్టీ. సరే, వేరే విషయం అది, అఫ్కోర్స్ ఎవరి పర్సనల్ చాయిసెస్ వాళ్ళకి. కానీ 2019 నుంచి 2020 వరకు ఏదైతే మేము పైసలు వాళ్ళ బియర్ మీద ఉండేటువంటి has not revise the basic prices అనేటువంటిది ఏదైతే ఉందో ఆ కారణమే కాకుండా మాకు ఇప్పటి వరకు పెండింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి రిలీజ్ చేయలేదు కాబట్టి మేము ఈ రోజు నుంచి బంద్ చేస్తున్నాం. telangana లో కింగ్ఫిషర్ అండ్ హైనకిన్ బీర్స్ అనేటువంటి ఇంకా దొరకవు అని వాళ్ళు క్లియర్గా లెటర్ సెబీకి రాసిరు, స్టాక్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఇండియాకి రాసిర్రు లెక్కని. దీన్ని బట్టి అంటే స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్ళకి ఎందుకు తెలియజేస్తారంటే మేము ఇక్కడ ఆపేస్తున్నాం కాబట్టి దీనికి సంబంధించి మా స్టాక్స్ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడకుండా చూసుకోండి అనేటువంటి ఉద్దేశాన్ని వాళ్ళు రాస్తారు.
Telangana సమాజం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 2019 నుంచి రేట్లు పెంచుకునే అవకాశం ఇవ్వలే. రెండోది, ప్రస్తుత గవర్నమెంట్ కానీ పాత గవర్నమెంట్ కానీ పెండింగ్ బకాయిలు ఏవైతే బ్రూవరీస్కి ఇవ్వాలో ఆ బ్రూవరీస్కి డబ్బులు పే చేయలేదు కాబట్టి ఇది అయిపోతుంది. స్పెషల్గా హైనకిన్ అండ్ కింగ్ఫిషర్ ఈ telangana రాష్ట్రంలో ఇకపై దొరకదు. మేబీ వీళ్ళు పెండింగ్ బకాయిలు క్లియర్ చేసి రేట్లు పెంచుకునే అవకాశం ఇస్తే మేబీ చెప్పలేం, వచ్చేందుకు ఆస్కారం ఉంది. కానీ స్టాక్ ఉన్నంత వరకే. So Kingfisher and Heineken lovers, it's a sad news for you. తాగేటోళ్ళు ఎవరైతే ఉన్నారో దొరికితే స్టాక్ ఉంటే తెచ్చుకొని ఎంజాయ్ చేయరు. అది అయిపోయిందంటే మాత్రం ప్రస్తుతానికైతే దొరకదు, unless and until the next notice comes up. So అప్పటి వరకు అయితే telangana లో కింగ్ఫిషర్ అండ్ హైనకిన్ స్పెషల్గా ఈ యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ నుంచి వచ్చేటువంటి మిగిలినవి కూడా ఈ రెండే నాకు తెలిసినవి, ఇంకా మిగిలిన వాటి సంగతి నాకు తెలియదు. కానీ ఈ రెండైతే మేజర్గా ఈ సంస్థ నుంచి వస్తాయి కాబట్టి ఈ రెండైతే ప్రస్తుతానికి దొరకవు. సో ఇది. For more updates keep watching 4 Sides TV.